హలో అండి అందరికీ. చూడండి, ఈరోజు నేను తమలపాకులు అయితే తీసుకున్నాను. తమలపాకుల జ్యూస్ చేస్తున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది కదా. తమలపాకులు తినాలంటే ఎవరు ఇష్టంగా తినలేము. ఇలా జ్యూస్ చేసుకొని తాగామంటే మనకు ఆరోగ్యానికి కొంచెం బెనిఫిట్గా ఉంటుంది. చూడండి, ముందుగా తమలపాకులు అయితే ఫ్రెష్గా కడిగి ఇలా అన్నీ కట్ చేస్తున్నాను. చూడండి, మూతులు కాడలన్నీ కట్ చేస్తున్నాను. కాడలు కట్ చేసి పక్కకు పెట్టేశాను. తమలపాకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఏదన్నా ఒక ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు తిన్న తర్వాత అయితే కంపల్సరీ తమలపాకులు తింటాం కదా. ఊపిరితిత్తులకి, కాలేయానికి, హార్ట్కి, నరాలకి, మళ్ళీ దగ్గు, జలుబు అన్నిటికీ తమలపాకు చాలా మంచిదండి. చిన్నపిల్లలకైతే మరీ మంచిది. చూడండి, ఇప్పుడైతే ఎండాకాలం కదా, పూజ కోసం అని తీసుకొచ్చానండి. మిగిలిపోయాయి, చాలానే ఉన్నాయి. అందుకు నేను జ్యూస్ చేస్తున్నాను తమలపాకులు అయితే. చూడండి, అన్ని తమలపాకులు ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేయాలి. వేసిన తర్వాత కొన్ని అల్లం ముక్కలు, కొన్ని లవంగాలు ఐదారు, అలాగే ఒక నాలుగైదు విలాచీలు, అలాగే రెండు స్పూన్ల సోంపు, చక్కెర ఒక మూడు నాలుగు స్పూన్ల చక్కెర, టీ స్పూన్తో ఒక మూడు స్పూన్ల చక్కెర, ఒక ఐస్ ముక్క వేసాను. వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి ముందుగా. చూడండి, ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత తమలపాకుల పేస్ట్ ఇలా అయినా తినొచ్చండి, చాలా మంచిది. తమలపాకుల పేస్ట్ ఎక్కువగా ఉంది కదా, ఇంత మనకు ఖర్చు కాదు కాబట్టి కొద్దిగా తీసి గాజు సీసాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎప్పుడంటే అప్పుడు వీలైనప్పుడు మళ్ళీ వేసుకొని జ్యూస్ చేసుకోవచ్చు. తమలపాకులు తినాలంటే కాసు సున్నం ఉంటుంది కదా, గొంతు పాడవుతుందని ఎవరు ఇష్టంగా తినరు. ఇలా అయితే ఇష్టంగా మంచిగా జ్యూస్ తాగొచ్చు. మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు టక్కమని తీసుకొని పాలల్లో మిక్సీ చేసుకొని వేడి చేసుకొని కూడా తాగొచ్చు. ఇప్పుడైతే మిక్సీ జార్లో ఒక గ్లాస్ పాలు తీసుకుంటున్నాను, రెండు ఐస్ ముక్కలు వేస్తున్నాను, అలాగే రెండు స్పూన్ల మూడు స్పూన్ల చక్కెర వేస్తున్నాను. మీకు రుచికి తగ్గట్టుగా చక్కెర వేసుకోండి. తమలపాకుల పేస్ట్ మిక్సీ చేసింది ఒక స్పూన్ వేస్తున్నాను. వేసి మంచిగా మిక్సీ చేయాలి. స్మూత్ అయ్యేలాగా చేసిన తర్వాత అందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఎందుకంటే గ్రీన్ కలర్గా కనిపిస్తుంది కదా, తమలపాకులు గ్రీన్గా ఉంటాయి కదా, అలా కనిపించాలని కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను. వేయకున్నా పర్లేదు. అయితే ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలి. జాలీలో వేసి మొత్తం ఇలా వడగట్టాలి, ఎందుకంటే పైన పిప్పి అంతా ఉండిపోతుంది.
మనకు పాలు తమలపాకుల జ్యూస్ మాత్రమే వచ్చేస్తుంది మంచిగా. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు గ్లాసులో వేసుకుని తాగేయడమేనండి. ఎందుకంటే ఎండాకాలం కదా, చల్ల చల్లగా గొంతుకు హాయిగా ఉంటుంది. దగ్గు జ్వరం ఏవి ఉన్నా కానీ తమలపాకులతో తొందరగా తగ్గుతాయండి. చూడండి, ఇప్పుడైతే గ్లాసులో పోసాను జ్యూసు. అందరూ ఇష్టంగా తాగొచ్చు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తాగుతారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, గ్యాస్ ట్రబుల్ కూడా కాదు. మీ అందరికీ నచ్చుతుంది తమలపాకుల జ్యూసు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చినట్టయితే. చూడండి, ఈజీ వర్క్ అండి తమలపాకు జ్యూస్ చేయడం. జీర్ణ వ్యవస్థ కూడా చాలా చక్కగా ఉంటుంది.